మైదా పిండి లేకుండా గోధుమ పిండితో తయారు చేసుకునే స్నాక్స్ ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దామండి. ఈ స్నాక్స్ రెసిపీ కోసం ముందుగా మనం ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి కొంచెం ఉప్పు వేసుకోండి. పిండిలో ఉప్పు కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గోధుమ పిండిని పక్కన పెట్టేసుకొని ఇక్కడ నేను బెల్లం తీసుకుంటున్నానండి. తాటి బెల్లం అంటాం కదా, ఈ బెల్లం కూడా ఒక కప్పు వరకు తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఈ బెల్లం ముక్కల్ని బాండీలో వేసుకొని మళ్ళీ ఇందులోకి అరకప్పు వరకు నీళ్లు తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నారో అదే కప్పుతో అరకప్పు నీళ్లు తీసుకొని బెల్లం మొత్తం కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఈ వేడి వేడి బెల్లపు నీటిని గోధుమ పిండిలో వేసుకోవాలండి. ఒకవేళ బెల్లపు నీళ్ళు సరిపోకపోతే మళ్ళీ కొంచెం నీటిని వేడి చేసుకొని ఆ నీటిని కూడా గోధుమ పిండిలో వేసుకొని గోధుమ పిండిని వీడియోలో చూపించినట్లుగా దోశ పిండి మాదిరిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు దంచుకున్న యాలకులు కూడా వేసుకొని గోధుమ పిండిని కొంచెం జారుగా ఉండేలాగా కలుపుకోండి. ఈ విధంగా ఉండలు లేకుండా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం వంట సోడా కూడా వేసుకొని పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి నూనె వేసుకోండి. ఇప్పుడు నూనెలోకి ఈ విధంగా పిండిని మనం మాల్పువా మాదిరిగా కొంచెం కొంచెం పిండిని దోశ పిండిలాగా ప్యాన్లో వేసుకుంటే చాలు, మనకి రుచికరమైన గోధుమ పిండి స్నాక్స్ రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ ఈ గోధుమ పిండితో తయారు చేసుకున్న ఈ స్నాక్స్ రెసిపీ, అది కూడా బెల్లం గోధుమ పిండి కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ స్నాక్స్ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.